ఒక తోటలో కొంత ఒక సహోదరుడికి ఒక చిన్న హ్యాబిట్ ఉందంట. ఆ హ్యాబిట్ ఏంటంటే, అలవాటు ఏంటంటే, అతడు పావురాలు పెంచుకునేవాడు అంట. ఏం పెంచుకునేవాడు? కుక్క పిల్లల్ని, పిల్లి పిల్లల్ని, అలాగే గొర్రెల్ని కూడా పెంచేవాడంట. ఓ సందర్భం వచ్చినప్పుడు ఒక సహోదరుడు వచ్చి ఆయనతో మాట్లాడంట. ఏమయ్యా, నీ నోటప్పుడు ఎప్పుడు చూసినా ఖైనీ వాసన ఉండేది, నోరు తెరిస్తే బూతు మాటలు మాట్లాడేవాడివి, ఎప్పుడు చూసినా నీ జీవితం ఎలా ఉందంటే, నీ బ్రతుకు ఎలా ఉండేదంటే, ఎప్పుడు చూసినా నీ పరిస్థితి ఎదుటి వారిని నీ ప్రవర్తన బాధ పెట్టేలాగానే ఉండేది. ఎలా ఉండేది అతని ప్రవర్తన? ఎదుటి వారిని బాధ పెట్టేలాగానే తన ప్రవర్తన ఉండేది. అయితే అతనితో చెప్పిన మాట ఏంటంటే, కానీ ఇప్పుడు నీ మాటలు మారినాయి, తాగుడు వాసన నీ దగ్గర లేదు, ఖైనీ వాసన నీ దగ్గర లేదు, మంచి మాటలు ఉన్నాయి, మంచి ప్రవర్తన ఉంది, మంచి వస్త్రధారణ ఉంది, ఎలా మారావో నాకేం అర్థం కావట్లేదు అయ్యా. కొండ మీద కోతినేం దింపొచ్చు కానీ ఒకరి బుద్ధిని ఎవరో మార్చలేవంటే ఆయన నవ్వాడంట. నవ్వి, అయ్యా నువ్వు ఒక విషయాన్ని గమనించావా అంటే, అతడు ఒక రెండు జంతువులను పెంచుతున్నాడంట. ఒకటేమో తెల్లది, ఒకటేమో నల్లది. ఎప్పుడు ఈ నల్లది యాక్టివ్గా ఉండేది అంటే, అవునంటే తెల్లది ఎలా ఉండేది అంటే ఎప్పుడు కాసేపు నడిచి పడుకునేది, కాసేపు నడిచి పడుకునేది. ఏంటి ఆయనకి ఏంటంటే ఎప్పుడు ఆ గొర్రెలనైనా కుక్కలనైనా అలా పెంచేవాడు. సరే, ఆ జరిగిన విషయం ఏంటంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే, అయ్యా ఈ తెల్ల కుక్క యాక్టివ్గా ఉంది, ఆ నల్ల కుక్క నీరసంగా ఉంది అంటే ఈయన ఏం చెప్పాడంటే, ఆ నల్ల కుక్కకి ఫుడ్ తగ్గించి ఈ తెల్ల కుక్కకి ఫుడ్ పెంచాను అయ్యా అన్నాడంట. ఆహారం పెంచాను, కేర్ తీసుకున్నాను, టైం టు టైం పెట్టడం, దాని విషయంలో శ్రద్ధ చూపించాను, అందుకని ఆ పరిస్థితికి వచ్చింది అన్నాడంట. అతను అన్నాడంట, అంత శ్రద్ధ చూపిస్తే ఏదైనా సరే తిండిని బట్టి పుష్టి వచ్చింది, తిండిని బట్టి మనిషి బలంగా ఉంటాడు, అంత జాగ్రత్త చూస్తే ఏదైనా లైన్లోకి వచ్చింది అని చెప్పాడంట. అందుకనే అంత తెల్లగా ఉందంటే అని చెప్పాడంట. అందుకని ఈ మనిషి దగ్గర తాగుడు వాసన లేదు, అందుకని ఈ మనిషి దగ్గర ఖైనీ వాసన లేదు, అందుకని మునుగోట్లు పోయి మంచి బట్టలు వచ్చినాయి, అందుకని బూతులు పోయినాయి అన్నాడంట. ఏమైందంటే, ఇంతవరకు నేను క్రైస్తవుడినే కానీ ఎప్పుడు సినిమా పాటలు వినేవాడిని, క్రైస్తవునే కానీ ఎప్పుడు దేవుడి బిడ్డలతో సహవాసం కాకుండా లోకస్తులతో సహవాసం చేసేవాడిని, అన్ని జనుల్లో మాటలు కలిపేసేవాడిని, అన్ని జనుల ప్రకారం జీవించేవాడిని, వాళ్ళు పాముల్లో పాము చేపల్లో చేపలాగా తిరిగేశాను.
నేను వాక్యాన్ని ఎప్పుడు చదివేవాడిని కాదు, ఉదయకాలం లేచి పాటలు పాడేవాడిని కాదు, ఇష్టానుసారంగా నా జీవితం ఉండేవాడు. ఆదివారం మాత్రం మందిరానికి మాత్రం వెళ్ళేవాడిని. ఎంత బలవంతుడిగైనా ఆదివారం దమ్ బిర్యానీ పెట్టి వారం రోజులు ఏం పెట్టలేదు అనుకో, మళ్ళీ శనివారం వచ్చేలాగా ఎలా ఉంటాడంటే, ఒక బకెట్ నీళ్ళు బాత్రూంలో పెట్టండి, నీరసం ఉందండి అంటాడు. ఏమంటాడు? ఎందుకనంటే శరీరానికి సంబంధించిన ప్రోటీన్స్ లేవు, అంటే ఆహారం అతనికి అందలా. ఈ రోజున బుధవారం శనివారం రాని వాళ్ళ పరిస్థితి అలాగే ఉండిద్ది. మీకు పనికిరాని పనుల కోసమైతే నేను క్షమించండి, నేను తప్పు చెప్పాను. అది లాభం వచ్చే పని అని మీరు అనుకుంటున్నారు. బుధవారం శనివారం లాభం వచ్చే పనులు, చర్చికి వచ్చే పని లాభం వచ్చే పని అనుకుంటలా, చర్చికి వచ్చే పని లాభం వచ్చే పని అనుకుంటలా, గృహకోటాల లాభం వచ్చే పని అనుకుంటలా. భూ సంబంధమైన వనరులు అయితే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం, లేకపోతే పిల్లలకు ఉపయోగపడుద్ది, అవసరానికి ఉపయోగపడుద్ది అనుకుంటున్నాం మనం. ఇది లాభం వచ్చే పని అనుకోకపోవటం వల్ల, అది లాభం వచ్చే పని అనుకోవటం వల్ల దానికి ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఆదివారం వచ్చి కాసేపు కూర్చుంటున్నాం. ఎక్కడున్నావు అంటే నిజంగా చెబుతున్నాను పిల్లలు, మనం చచ్చిపోతే ఎవరు ఆడరు, ఎవరు ఆడరు, ఎవరికి ఉపయోగపడ్డాం మనం? ఒక చార్లీస్, ఏం పేరు ఆయన పేరు, చార్లీస్ కిర్క్ అనే ఒక వ్యక్తులు ఉన్నాడు. తుపాకుతో కాల్ చేశారు అమెరికాలో, అస్సాక్షి అయిపోయాడు పాపం. అసలు ఎంతమంది అల్లాడిపోతున్నారు యవనస్తులు. ఎందుకని? అసలు ఎప్పుడు ఆదివారం వచ్చి కాసేపు కూర్చొని వెళ్ళిపోయేవాడా ఏంటి పిల్లరా? ఎప్పుడు ఆత్మకు ఫుడ్ పెట్టేవాడు. దేనికి? ఈయన చెప్పాడంట, అయ్యా నేను ఆదివారం వెళ్ళటమే కాదు, నా బతికి ఎలా మారిందంటే ఉదయం లేవటమే దేవుడి పాటలు వినేవాడిని, ఉదయం లేవటమే ఈ కళ్ళు పరిశుద్ధంగా ఉండాలి, తలంపులు పరిశుద్ధంగా ఉండాలి, నోరు పరిశుద్ధంగా ఉండాలి, ప్రార్థన చేసుకునేవాడిని, రోజుకు ఒక వాక్యం అని వినేవాడిని, రోజు వాక్యం చదివేవాడిని, ఎక్కడ ప్రార్థనలు అయితే అక్కడ మిస్ అవ్వకుండా వెళ్ళేవాడిని. ఇదిగో కొద్ది రోజుల్లోనే ఈ యొక్క తెల్ల కుక్క నల్ల కుక్క కన్నా బాగా ఆరోగ్యంగా ఉండి గంతులేసినట్టుగా ఈ శరీర సంబంధమైన సాతానని ఈ నలుపు అనే ఈ యొక్క ఆత్మ బలహీనమైపోయి, ఇదిగో దేవుడిచ్చిన ఆత్మ బలపడింది. ఏమిచ్చిన ఆత్మ బలపడింది? దేవుడిచ్చిన ఆత్మ బలపడింది. అందుకని బూతులు మానగలిగాను, అందుకని కైని పడేసేయగలిగాను, పాపాన్ని పెంటలాగా చూడగలిగాను. అందుకని నేను నా యొక్క జీవితంలో చక్కగా నేను పరిశుద్ధంగా ఉండగలుగుతున్నాను. దేవునితో సహవాసం చేశాను. అప్పుడు ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని విడిపించి పవిత్రులుగా. అదేనమ్మా అక్కడ చదివింది.
మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. ఎవరితో? దేవునితో. అప్పుడు ఏం జరిగింది? యేసు రక్తము పాపము నుండి విడిపించి, ఖైనీ నుండి విడిపించి, మందు నుంచి విడిపించి, బూతుల నుంచి విడిపించి, చెడ్డ చూపుల నుంచి విడిపించి, చెడ్డ తలంపుల నుంచి విడిపించి, ఏది లాభకరమైందో అని అక్షయమైన పరలోక రాజ్యం వైపు చూసి, దేవుని కృపను బట్టి దేవుడి యొక్క రక్తంతో అతను శుద్ధి చేయబడి పరిశుద్ధులుగా మార్చబడటం జరిగింది. ఎవరితో సహవాసం చేయడం వల్ల?